Congress party ఇప్పటికే ఎమ్మెల్యే పదవి కావాలంటే ఢిల్లీకి పూర్తి స్థాయిలో చందాలు వెళ్లిన తీరు మనం చూసాం. నేషనల్ హెరాల్డ్ కేసు అనేది దీనికి కాస్త రిలేటెడ్గా ఉన్న పరిస్థితి మనందరికీ కనబడుతుంది. సో మాదిగలకు మంత్రి పదవి ఇవ్వాల్సిందే, మా ఐదుగురిలో ఎవరికి ఇచ్చినా ఓకే, అధిష్టానానికి మాదిగ ఎమ్మెల్యేల మరో లేఖ, పదవులన్నీ మాలలకే ఇచ్చారని ఆగ్రహం. రెండు ఎంపీలు, ఒక ఎమ్మెల్సీ, డిప్యూటీ సీఎం, స్పీకర్ పదవులు వారికే దక్కాయని మండిపాటు. ముందుగా ఏప్రిల్లోనే మాదిగ ఎమ్మెల్యేల లేఖ, ఆ తర్వాత లంబాడ ఆదివాసీ ఎమ్మెల్యేలు, మరోవైపు రంగారెడ్డి జిల్లా ఎమ్మెల్యే లేఖ. ఇక వారి తరపున వకల్తాతో జానారెడ్డికి ఇంకొక జానారెడ్డి ఇంటికి ఇంకో లేఖ. కాంగ్రెస్లో వరుసగా లేఖల అస్త్రం కలకలం. దామోదర కడియం నికార్సైన మాదిగలు కానే కారు అంటూ కూడా ఇక్కడ అడ్లూరి లక్ష్మణ్ వ్యాఖ్య. మందుల సామలు కాంగ్రెస్ నేతలు మందుల సామలు కానీ వాళ్ళు కానీ ఏం జరుగుతున్నది? మంత్రి పదవి కోసం మాదిగ ఎమ్మెల్యేలు అధిష్టానానికి మరో లేఖ ఆశ్రయం సంధించారు. మంత్రివర్గ విస్తరణలో మాదిగలకు ఖచ్చితంగా ఒక పదవి ఇవ్వాల్సిందేనని డిమాండ్ చేశారు. పదవులన్నీ మాలలకే ఇస్తున్నారని, మాదిగలకు అన్యాయం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ వార ఈ మేరకు శుక్రవారం ఐదుగురు మాదిగ ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు అడ్లూరి లక్ష్మణ్, మందుల సామేల్, వేముల వీరేశం, తోట లక్ష్మీకాంతారావు, ఆ కవ్వంపల్లి సత్యనారాయణ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేకు లేఖ రాస్తారు. మంత్రివర్గ విస్తరణలో తమ ఐదుగురిలో ఏ ఒక్కరికైనా మంత్రి పదవి ఇచ్చినా సమ్మతమేనని స్పష్టం చేస్తారు. కానీ ఎవరికో ఒక్కరికి ఖచ్చితంగా ఇవ్వాల్సిందేనని కూడా డిమాండ్ చేసిన పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ పూర్తిగా కూడా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అంతర్గత కుమ్ములాటలు ఒకవైపు, దాంతోపాటు ఇక్కడ మాలా మాదిగలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పుడు ఆ మాలా మాదిగలకు సంబంధించిన పంచాయతీ కూడా మనం చూసాం. ఎస్సీ వర్గీకరణ పేరుతో మందకృష్ణ మాదిగకు సంబంధించి ఏ విధంగా ఆ పోరాటం చేసిండు, ఏ విధంగా జరిగింది అనేది మనం చూసాం. సో అన్యాయం జరుగుతున్నది, కొన్ని వర్గాలకే పెద్దపీట వేస్తున్నారు, మా వర్గాలకు అన్యాయం జరుగుతున్నది అనేది బాహాటంగా ఒక వర్గం ఉంటుంది. ఇప్పుడు రెడ్డి వర్గంలో అగ్రవర్ణ పేదలు ఉంటారు, ధనికులు ఉంటారు. బీసీలలో ఏంది అంటే భారీ స్థాయిలో ఆర్థికంగా ఉన్న ఉంటారు, లేనోళ్ళు ఉంటారు. ఎస్సీలో అంతే, ఎస్టీలో అంతే, దాంతోపాటు మైనార్టీలో కూడా అంతే. ఏ ఒక్క వర్గంలోనైనా ధనిక పేదరికం, దాంతోపాటు మనందరం దారిద్ర్య రేఖకు దిగువన ఎగువన ఉన్న వాళ్ళందరినీ కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో పదవుల విషయంలో కూడా మాకు న్యాయం చేయాలంటూ పదవుల విషయంలో కూడా ఖచ్చితంగా కూడా అన్ని వర్గాలకు న్యాయం చేసినట్టే మాకు ఉండాలని పూర్తి స్థాయిలో వీళ్ళందరూ కూడా ఏంది అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో మాదిగలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఐక్యంగా ఉన్నారు. ఇక్కడ ఐక్యంగా ఉండి మాలో ఎవరికి ఇచ్చినా పర్వాలేదంటూ ఇటు మల్లికార్జున ఖర్గే కానీ జానారెడ్డి గారికి కూడా లేఖ రాసిన పరిస్థితి. ఇదే పరిస్థితులలో ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారి స్పందన ఏ విధంగా ఉంటుంది అనేది కూడా చూడాలి. స్నేహితుల వైపు వెళ్తుందా, లేకపోతే ఇప్పటికే పాపం తన చేతిలో కూడా ఏమీ లేదు, మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో చేతులన్నీ మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో ఎలాంటి పరిణామం చోటు చేసుకుంటుంది అనేది కూడా మనం ఆసక్తికరంగా ఎదురు చూడాల్సిన అంశం కనబడుతుంది. ఇక ఆ విషయాన్ని మనందరం చూసిన పరిస్థితి కనబడుతుంది. సో మంత్రివర్గానికి సంబంధించి ఏం జరుగుతుంది, ఎట్లుంటుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది.